నమస్తే, ఏపీ అమరావతి ఛానల్కి స్వాగతం. ఈరోజు దుగ్గిరాల మండలం ఈమని లాకుల సెంటర్ చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానికి సమీపంలో మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో దుగ్గిరాల మండలంలో ఈమని గ్రామం ఎంట్రన్స్ చూస్తున్నాం. ముఖద్వారం ఇటు నుంచి డైరెక్ట్గా మనం ఈమని వెళ్ళిపోవచ్చు. దుగ్గిరాలకి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది ఈమని గ్రామం. ఇది పాత వంతెన. ఈ వంతెన కూడా రిపేరీ చేయాలని ఇక్కడ రైతులు చాలామంది కోరుతున్నారు. చాలా కాలం నుండి ఈ కాలువ మీద పురాతనమైన వంతెన కనిపిస్తుంది చూడండి. ఈ వంతెన కూడా పరిశీలించి దీనిని కొత్తగా రూపొందన చేయాలని ఇటువైపుకి వచ్చే రైతులు కోరుతున్నారు. తెనాలి నుంచి పదకొండు కిలోమీటర్ల దూరంలో ఈమని ఉంది. ఇదంతా మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో మనం చూడొచ్చు. ఈమని వంతెన సెంటర్ ఇది. ఇటు నుంచి మనం ఎడమవైపు వెళ్తే మోరంపూడి ఇటు వెళ్ళిపోవచ్చు అనమాట. ఇక్కడ నుంచి మోరంపూడి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఎడమవైపుకి వెళ్తే నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ నుంచి డైరెక్ట్గా వెళ్తే ఈమని మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇదంతా మోరంపూడి రోడ్డు. ఇక్కడ రైతులు ఎక్కువ వరి, పసుపు, మొక్కజొన్న పంటలు పండిస్తూ ఉంటారు. ఇక్కడ నుంచి చింతలపూడి నాలుగు కిలోమీటర్లు, కొలకలూరు ఐదు కిలోమీటర్లు, దంతలూరు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈమనిలో జిల్లా పరిషత్ హై స్కూల్ కూడా ఉంది. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం మున్నంగి కూడా వెళ్ళిపోవచ్చు. ఈమని దాటిన తర్వాత మున్నంగి కూడా వెళ్ళిపోవచ్చు. ఒకప్పుడు అటవీ ప్రాంతంగా ఉండేదని చెప్తారు ఈ ప్రాంతం మొత్తం. ప్రస్తుతం పొలాలు కనిపిస్తున్నాయి. కృష్ణానదికి అటువైపున ఉన్న మునికోటిపురాన్ని మున్నంగిగా మారిందని చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తుంది. ఒకప్పటి మునికోటిపురం మున్నంగిగా మారింది. ఈవని అంటే అడవి. ఈ ఈవని కాలక్రమంలో ఈమనగా మారిందని చెబుతారు చరిత్రలో. ఈ విధంగా అటు మున్నంగి, ఇటు ఈమని, ఈ రెండు గ్రామాలు కూడా డైరెక్ట్గా ఇటు నుంచి వెళ్తే వచ్చేస్తాయి అన్నమాట. మొదటగా ఈమని గ్రామం, అది దాటిన తర్వాత పది కిలోమీటర్ల దూరంలో మున్నంగి గ్రామం ఉంది. ఈ గ్రామాల ప్రత్యేకత ఏమంటే ఈ రెండు గ్రామాలు కూడా అమరావతి ఔటర్ రింగ్ రోడ్ పరిధిలోకి వచ్చాయి. దుగ్గిరాల మండలంలో ఉన్న ఈమని గ్రామం, కొల్లిపర మండలంలో ఉన్న మున్నంగి గ్రామం, రెండు గ్రామాలు కూడా అమరావతి ఔటర్ రింగ్ రోడ్ పరిధిలోకి వచ్చాయి. అంటే ఈ రెండు రోడ్ రెండు గ్రామాలకి ఒక మహర్దశ అనే చెప్పచ్చు. అభివృద్ధి చెందుతున్న మంగళగిరి నియోజకవర్గ పరిధిలో ఈ రెండు గ్రామాలు ఔటర్ రింగ్ రోడ్ పరిధిలోకి రావడం విశేషంగా చెప్తున్నారు ఇక్కడ రైతులు.
వంతెన చూడండి, చాలా పురాతనమైన వంతెన. ఈ వంతెన కూడా పునర్నిర్మాణం చేయాలని ఇక్కడ రైతులు చాలామంది కోరుతున్నారు. ఇటువైపుగా రాకపోకలు సాగించాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుందని ఈమని గ్రామ రైతులు ఈ వంతెన్ని, ఈ కాలువ మీద వంతెని పునర్నిర్మాణం చేయాలని చాలా కాలం నుంచి కోరుతున్నారు. ఈ దిశగా అధికారులు పరిశీలన చేయాలని చెప్తున్నారు ఆర్అండ్బి అధికారులు. ఇటు నుంచి డైరెక్ట్గా మనం తెనాలి వెళ్ళిపోవచ్చు ఎడం చేయాలితే. దుగ్గిరాల లాకుల సెంటర్లో మనం చూస్తున్నాం ఈమని వంతెన సెంటర్. ఎడమవైపు వెళ్తే తెనాలి వెళ్ళిపోవచ్చు, కుడివైపు వెళ్తే మనం దుగ్గిరాల లాకుల వైపుగా వెళ్ళిపోవచ్చు. అభివృద్ధి చెందుతున్న మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో ఈమని గ్రామం ముఖ చిత్రం చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా తెనాలి వెళ్ళిపోవచ్చు. ఈ విధంగా మనకి ఎక్కువ ఈ ప్రాంతంలో రైతులు కనిపిస్తూ ఉంటారు. ఎక్కువ వరి ఎక్కువ పంటలు పండుతూ ఉంటాయి. ఈమనిలో చర్చి ఉంది, మసీదు ఉంది, వినాయక స్వామి సన్నిధి ఉంది, అగస్తేశ్వర స్వామి సన్నిధి ఉంది, కోదండ రామాలయం ఉంది, గంగానమ్మ దేవాలయం ఉంది, సాయిబాబా మందిరం ఉంది. ఈ విధంగా అందరికీ అందుబాటులో ఉండే విధంగా రైతులు మనకు కనిపిస్తూ ఉంటారు. దేశాన్ని వెన్నెముకైన రైతులు మనకు కనిపిస్తూ ఉంటారు. ఈ ఈమని గ్రామం గుండా అమరావతి ఔటర్ రింగ్ రోడ్ రావడం ఎంతో విశేషంగా చెబుతున్నారు. ఈ పరిసరాల్లో కూడా మరింత రోడ్డుని విస్తరణ చేస్తారు. ఔటర్ రింగ్ రోడ్డు వస్తుంది. ఇటువైపుగా తెనాలి మంగళగిరి వరకు రాష్ట్ర రహదారిని కూడా పెంచుతారు. మనం దుగ్గిరాల వైపుగా అంటే తెనాలి వైపుగా చూస్తున్నాం. ఈమని గ్రామం ఎంట్రన్స్ నుంచి లాకల్ నుంచి డైరెక్ట్గా ఇటు వెళ్తే తెనాలి వెళ్ళిపోవచ్చు, కుడివైపుగా దుగ్గిరాల వెళ్ళొచ్చు. దుగ్గిరాల లాకుల సెంటర్లో మనం చూస్తున్నాం. ఇటువైపు కూడా విస్తరణ చేస్తారు. తెనాలి విజయవాడ మార్గమధ్యంలో నాలుగు లైన్లుగా విస్తరణ చేసే దిశగా చర్చలు జరుగుతున్నాయి. డిపిఆర్ సిద్ధం చేశారు. రాష్ట్ర రహదారిగా పీపీపీ విధానంలో ఈ రహదారిని కూడా విస్తరణ చేస్తారు. ఇటు విస్తరణ చేసినట్లయితే ఈమని గ్రామానికి మరింత సౌకర్యవంతంగా ఉంటుందని చెప్తున్నారు ఇటువైపుగా రైతులు. తెనాలి, దుగ్గిరాల, మంగళగిరి ఈ లైన్ మొత్తం నాలుగు లైన్లుగా విస్తరణ చేస్తారు. ప్రస్తుతం ఇటువైపు కాలువ, అటువైపు చెట్లు ఉన్నాయి కదా, ఆ చెట్లను తొలగించి వాటి స్థానంలో రెండు లైన్లు పెంచుతారనమాట. చాలా ఇరుకిరుగ్గా కనిపించే రోడ్డు ఇది, తెనాలి మంగళగిరి రోడ్డు. చాలా కాలం నుంచి పెండింగ్లో ఉంది. ఎట్టకేలకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ రోడ్డుని నాలుగు లైన్లుగా అభివృద్ధి చేయాలని తెనాలి ఎమ్మెల్యే రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ గారు దీని మీద ప్రత్యేక శ్రద్ధ వహించారు. అదేవిధంగా మంగళగిరి ఎమ్మెల్యే రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారు కూడా శ్రద్ధ వహించి ఇరువురు మంత్రుల సారథ్యంతో త్వరితగతిన ఈ రోడ్డుని నాలుగు లైన్లుగా విస్తరణ చేయాలనే దిశగా ముందుకు సాగుతున్నారు. ఇందుకు తగిన డిపిఆర్ కూడా సిద్ధం చేశారు. త్వరలో పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఈమని శివారు ప్రాంతం ఇటువైపుగా దుగ్గిరాల లాకుల సెంటర్ మనం చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే దుగ్గిరాల గ్రామానికి వెళ్ళిపోవచ్చు. దుగ్గిరాల లాకుల సెంటర్. ఈ కాలువల మీద బ్రిడ్జీలు కూడా పెంచుతారని చెప్తున్నారు. డెల్టా కాలువ కాబట్టి ఇటువైపుగా బ్రిడ్జీలు కూడా పెంచుతారని చెప్తున్నారు. రైతులకి ఉపయోగకరంగా ఉండే విధంగా ఇటువైపుగా నిర్మాణాలు ఉంటాయని కూడా చెప్తున్నారు. అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు ఈ దుగ్గిరాల మండలం గుండా వెళ్ళటం ఎంతో సంతోషంగా ఉందని ఈ ప్రాంతంలో రైతులు వ్యాఖ్యానం చేస్తున్నారు. ఎందుకంటే ఔటర్ రింగ్ రోడ్డు ఈ సమీప ప్రాంతంలో వచ్చినట్లయితే ఈ ప్రాంతం పారిశ్రామికంగా మరింత అభివృద్ధి చెందే దిశగా ముందడుగు వేస్తుంది. కొన్ని ప్రైవేట్ కంపెనీలు కూడా వస్తాయి. ఈ ప్రాంతంలో ప్రజలకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా కలుగుతాయని రైతులు ఆలోచనగా చూస్తున్నారు. అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు దాదాపుగా ఐదు జిల్లాల పరిధిలో ఆ రోడ్డు వెళ్తుందన్నమాట. ఐదు జిల్లాల పరిధి అంటే ఏలూరు జిల్లా, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, పల్నాడు జిల్లా, ఎన్టీఆర్ జిల్లా. ఈ విధంగా ఐదు జిల్లాల పరిధిలో అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు వెళ్తుంది. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా జారీ చేశారు నేషనల్ హైవే అథారిటీ వారు. ఈ విధంగా సర్వే నెంబర్లు, భూసేకరణ విషయం గురించి ఆలోచన చేస్తున్నారు. ప్రజల నుంచి, రైతుల నుంచి అభ్యంతరాలు తెలుసుకుంటున్నారు. ఇవన్నీ క్లియర్ అయిపోయినాక పెగ్ మార్కింగ్ చేస్తారు. తర్వాత ఏదైనా సమస్య ఉన్నట్లయితే జాయింట్ కలెక్టర్ గారి దగ్గర వారి సమస్యని పరిష్కారం చేస్తారు. ఈ దిశగా రైతుల నుంచి భూసేకరణ దిశగా అమరావతి ఔటర్ రింగ్ రోడ్ అధికారులు ముందుకు దూసుకుపోతున్నారని చెప్పాలి. భూమిని కొలిచేటప్పుడు కేంద్రం సూచించిన మార్గం అలైన్మెంట్ ప్రకారం వేస్తారనమాట. జీపీఎస్ సాంకేతిక పరిజ్ఞానంతో భూమి యొక్క ఖచ్చితమైన స్థానాలు గుర్తిస్తారు. ఈ విధంగా దాదాపుగా నూట నలభై మీటర్ల వెడల్పుతో ఇరువైపులా డెబ్బై మీటర్ల చొప్పున ఫ్లెక్స్ మార్క్ కూడా పెడతారనమాట. భవిష్యత్తులో ఈ ప్రాంతం మరింత అభివృద్ధి దిశగా ముందుకెళ్లే అవకాశం ఉంది. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం దుగ్గిరాల వెళ్ళిపోతాం. దుగ్గిరాల లాకుల సెంటర్ చూస్తున్నాం. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి. అభివృద్ధి చెందుతున్న మంగళగిరి కార్పొరేషన్ మంగళగిరి నియోజకవర్గ పరిధిలో దుగ్గిరాల మనం చూస్తున్నాం. దుగ్గిరాల ఒక మండల కేంద్రం. అంతర్జాతీయ స్థాయిలో పసుపు మార్కెట్ కూడా ఈ దుగ్గిరాల ఉండటం దుగ్గిరాల మరింత ముందుకెళ్లేందుకు అవకాశం ఉంది. మనం చూస్తున్న ఈ వంతెన ఇదంతా కూడా భవిష్యత్తులో మరింతగా పెంచే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ నాలుగు లైన్లు వస్తున్నాయి. ప్రస్తుతం రెండు లైన్లకి ఇరుకిరుగ్గా కనిపిస్తుంది కదా రోడ్డు. ఇక్కడ నాలుగు లైన్లుగా విస్తరణ చేస్తారు. ఈ వంతెన కూడా పెంచుతారనమాట. దుగ్గిరాల లాకుల సెంటర్లో మనం చూస్తున్నాం.
అభివృద్ధి దిశగా మంగళగిరి కార్పొరేషన్ కూడా ముందుకు దూసుకుపోతుంది. మంగళగిరి నియోజకవర్గం కూడా ప్రగతి పదంలో ముందుకు దూసుకుపోతుంది. ఇందుకు రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారు ఎంతో చర్యలు తీసుకుంటున్నారని చెప్పాలి. దుగ్గిరాల మండలంలో దుగ్గిరాల మనం చూస్తున్నాం. ఇదంతా దుగ్గిరాల ఈమని వంతెన సెంటర్ అటువైపుగా ఇది దుగ్గిరాల. ఇక్కడ నుంచి దుగ్గిరాల ప్రారంభమవుతుంది. ఎడమవైపు వెళ్తే దుగ్గిరాల ఊళ్ళోకి వెళ్ళిపోతాం. డైరెక్ట్గా నాన్ స్టాప్ బస్సులు ఇటుగా డైరెక్ట్గా విజయవాడ వెళ్ళిపోతాయి అన్నమాట. ఎడమవైపు తిరిగితే దుగ్గిరాల ఊళ్ళో నుంచి పాసింజర్ బస్సులు వెళ్తాయి. ఈ కాలువల మీద వంతెనను కూడా వెడల్పు చేసి మరింత నిర్మాణం చేస్తారని చెప్తున్నారు. ఈ రోడ్డు విస్తరణ చేసినట్లయితే ఇటువైపుగా ప్రమాదాలు జరగకుండా రైతులకు కానీ ప్రజలకు కానీ వాహనదారులకు కానీ ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. అభివృద్ధి చెందుతున్న మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో దుగ్గిరాల మండలం లాకులు సెంటర్ మనం చూస్తున్నాం. ఇదంతా దుగ్గిరాల. ఈ కాలువలు ఇక్కడ లాకులు కనిపిస్తున్నాయి చూడండి. ఇక్కడ కూడా అభివృద్ధి చేస్తారు. సాధ్యమైనంత వరకు ఇక్కడ కూడా విస్తరణ చేసే దిశగా ఆలోచన చేస్తున్నారు అధికారులు. దుగ్గిరాల లాకుల సెంటర్ మనం చూస్తున్నాం. అటువైపుకి ఎడమవైపు వెళ్తే దుగ్గిరాల ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు, డైరెక్ట్గా మంగళగిరి వెళ్ళిపోవచ్చు అనమాట. డైరెక్ట్ నాన్ స్టాప్ బస్సులు, ఎక్స్ప్రెస్లు అన్నీ డైరెక్ట్గా వెళ్తాయి. ఎడమవైపుగా దుగ్గిరాల ఊళ్ళో నుంచి పాసింజర్ బస్సులు వెళ్తూ ఉంటాయి. మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో దుగ్గిరాల ఒక మండల కేంద్రం. అంతర్జాతీయ స్థాయిలో పసుపు మార్కెట్కి ఎంతో పేరుంది దుగ్గిరాల. ఈ సమీప గ్రామాల నుంచి కూడా చాలామంది రైతులు దుగ్గిరాల మార్కెట్కి రాకపోకలు సాగిస్తూ ఉంటారు. ఈ విధంగా దుగ్గిరాలలో జూనియర్ కాలేజ్ ఉంది, డిగ్రీ కాలేజ్ ఉంది, హై స్కూల్ ఉంది. విద్యాపరంగా ఎంతో సదుపాయాలు కల్పిస్తున్నారు. భవిష్యత్తులో మరింత అభివృద్ధి చెందే దిశగా ఈ సమీప ప్రాంతాల్లో దుగ్గిరాల మండలంలో అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు వచ్చినట్లయితే ఇక్కడ విద్యార్థులకి మరింత ఉపాధి అవకాశాలు కలుగుతున్నాయని కూడా ఇక్కడ రైతులు వ్యాఖ్యానం చేస్తున్నారు. దుగ్గిరాల మండలం కేంద్రంలో లాకుల సెంటర్ మనం చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా మనం మంగళగిరి వెళ్ళిపోవచ్చు. అంటే Vijayawada road, Tenali Vijayawada direct road చాలా చిన్నదిగా ఉంది చూడండి. ప్రమాదాలు జరుగుతున్నాయని ఈ రోడ్డుని నాలుగు లైన్లుగా విస్తరణ చేస్తున్నారు. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. దుగ్గిరాల మండలం దుగ్గిరాల.